హలో హాయ్ అండి, welcome to our channel మా ఇంటి ముందు ముగ్గు. ఈరోజు వీడియోలో నేను శుక్రవారం రోజు వేసుకోవటానికి 5 చుక్కలతోటి ఒక చక్కటి ముగ్గును, సింపుల్ ముగ్గును వేసి చూపించాను. చాలా బాగుంటుంది ముగ్గు, ఈజీగా వేసేయచ్చు. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి ముగ్గుని. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీలో కనుక ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో నేను అప్లోడ్ చేసే అన్ని రకాల కొత్త ముగ్గులు వీడియోస్ అన్నీ మీరు వెంటనే చూడవచ్చు. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే యూజ్ ఉన్న వారికి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel మా ఇంటి ముందు ముగ్గు.